ఎన్నికల ముందు రకరకాల సభల్లో ట్రంప్ చేసిన ఒక వాగ్దానాన్ని నిజం చేయబోతున్నాడు. చాలా తీవ్రంగా, చాలా కఠినంగా దాన్ని అమలు చేయబోతున్నాడు. ఎంత లెవెల్లో అంటే దీన్ని అమలు చేయడానికి మిలిటరీని రంగంలోకి దింపుతున్నాడు. సొంత దేశంలోనే, తన సొంత దేశంలోనే మిలిటరీని రంగంలోకి దింపి నేషనల్ ఎమర్జెన్సీని ప్రకటించి మరీ ఈ తన వాగ్దానాన్ని నిజం చేయబోతున్నాడు. అది ఏంటంటే, ఎవరైతే illigal immigrants ఉన్నారో దేశంలో వారిని కఠినంగా బయటికి వెళ్ళగొట్టడం. ఈ విషయాన్ని తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ట్రుత్ ద్వారా ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. బైడెన్ కాలంలో ఏదైతే అక్రమ వలసదారులు వచ్చారో దేశంలోకి, వాళ్ళందరినీ కూడా నిర్మోహమాటంగా ఎటువంటి శసభిషలు లేకుండా వాళ్ళందరినీ వెళ్ళగొట్టడం జరుగుతుంది అని ఆయన చెప్పారు. ఈ విషయాన్ని రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా నిర్ధారించడం జరిగింది. ప్లస్ సిఎన్ఎన్, వాషింగ్టన్ న్యూస్ కానివ్వండి, లేదా ఏబీసీ కానివ్వండి, ఇటువంటి వార్తా సంస్థలు, వార్తా పత్రికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రముఖంగా దీని గురించి చర్చిస్తున్నాయి. ఇది నిజంగా ఇటీవల కాలంలో ప్రపంచంలోనే ఒక పెద్ద డిపోర్టేషన్. డిపోర్టేషన్ అంటే దేశ బహిష్కరణ. దేశ బహిష్కరణ ప్రపంచంలోనే ఒక పెద్ద దేశ బహిష్కరణగా దీన్ని చెప్పడం జరుగుతుంది. దీని పేరుని ఆపరేషన్ అరోరాగా ట్రంప్ నిర్ణయించడం జరిగింది. ఇది ఒక రకంగా దీన్ని ఏంటంటే 125 సంవత్సరాల క్రితం, దాదాపుగా 125 130 సంవత్సరాల క్రితం, అంటే 1798 అంటే మీరు అంతే వేసుకోండి. Alien Enemies Act అని చెప్పేసి 125 సంవత్సరాల క్రితము ఒక చట్టం చేయబడ్డది అమెరికాలో. ఆ చట్టాన్ని ఉపయోగించి దానికి ఇంకొంచెం మరమ్మతులు చేసి ఆ చట్టాన్ని ఇప్పుడు ట్రంప్ దీనికోసం ఉపయోగించబోతున్నాడు అనమాట. ఇది నిజంగా ఒక అద్భుతమైన చర్య, లేకపోతే అడుగు అని చెప్పేసి అనవచ్చు. దీన్ని చూసి భారత్ వంటి దేశాలు కూడా కొన్ని విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ కెనడా లాంటి దేశాలు అవి వాళ్ళు కూడా మొదలు పెడతాము అని చెప్పేసి అంటున్నారు. చూద్దాం ఏదైతుందో. సరే, అది అట్లా ఉండగా ఈ చట్టం ప్రకారము 125 సంవత్సరాలు చేసిన చట్టం ప్రకారము 14 సంవత్సరాల కిందికి ఎవరైతే ఉంటారో వాళ్ళని వదిలేసి పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా డీపోర్ట్ చేయడం జరుగుతుంది, బహిష్కరించడం జరుగుతుంది. మొత్తం అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టి, నాయనా మీరు బయలుదేరండి ఇంకా ఇక్కడి నుంచి అని చెప్పేసి విమానాలు ఎక్కించి పంపించేయడం.
వాళ్ళని దేశం నుంచి నిర్మోహమాటంగా ఎళ్ళగొడతారు. అయితే ఇక్కడ ఆ దేశ ప్రజలు కానీ, ఎవరైతే లోకల్ ప్రజలు ఉంటారో వాళ్ళని కానీ, లేకపోతే సరైన పత్రాలతో ఎవరైతే విదేశీయులు ఉంటారో వాళ్ళని కానీ మినహాయించడం జరుగుతుంది. ఇప్పుడు చాలామంది విద్యార్థులు ఇక్కడి నుంచి చదువుకోవడానికి అక్కడికి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, ఉద్యోగాల కోసం వెళ్తున్నారు, H-1B వీసాల మీద వాటి మీద రకరకాలుగా వెళ్తున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానివ్వండి, వేరే వేరే ఉద్యోగాలు కానీ చేయడానికి వెళ్తున్నారు. అటువంటి వాళ్ళందరినీ మినహాయించి మిగతా వాళ్ళందరినీ కూడా వీళ్ళ పత్రం లేకపోతే మాత్రము వాడు ఒక దేశ బహిష్కరణకి గురి కావలసిన వ్యక్తి అని చెప్పేసి ఆయన ప్రకటించాడు. ఆయన స్వయంగా చెప్పాడు ఈ విషయాన్ని. ఆయన దీన్ని ఏ రకంగా సమర్థించుకుంటున్నాడంటే, దేశం లోపల క్రైమ్ విపరీతంగా పెరిగింది, విపరీతమైన క్రైమ్ పెరిగింది, నేరము అన్నది చాలా పెరిగింది. చిన్న పిల్లల్ని, ఆడపిల్లల్నే కాదు, చిన్న చిన్న వాళ్ళు అంటే మగ ఆడ తేడా లేకుండా చిన్న పిల్లల్ని కానివ్వండి, లేకపోతే హత్యలు కానివ్వండి, ఇంకా దోపిడీ దొంగతనాలు కానివ్వండి, అవన్నీ కూడా చాలా పెరిగినాయి. దీని అంతటికీ కారణం అక్రమ వలసదారులే. వాళ్ళందరినీ ఇక్కడి నుంచి వెళ్ళగొడితేనే వీటికి చుక్కబడుతుంది, ఫుల్ స్టాప్ జరుగుతుంది, అంతవరకు ఇది ఆగదు అని చెప్పేసి ఆయన స్పష్టంగా తెలియజేశారు. ఇక్కడ మీకు ఇంకొక విషయం ఏంటంటే, రెండవ ప్రపంచ యుద్ధం టైంలో జపనీస్ని, అంటే అమెరికాకి ఎదురుగా నించొని అమెరికాతోటి ఫైట్ చేసిన దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశస్తులు చాలామంది అమెరికాలో నివసించేవాడు అనమాట. వాళ్ళని వెళ్ళగొట్టడం కోసం అని చెప్పేసి అమెరికా రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఈ చట్టాన్ని ప్రయోగించింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మళ్ళీ ఇప్పుడే దీన్ని ప్రయోగిస్తున్నారు. జపనీస్ కానివ్వండి, జర్మనీస్ కానివ్వండి, జర్మన్స్ కానివ్వండి, లేదా మీకు ఇటాలియన్స్ కానివ్వండి, ముసోలిని ఉండేవాడు అప్పట్లో, అతను కానివ్వండి, వీళ్ళందరినీ దేశం నుంచి వెళ్ళగొట్టడం కోసం అని చెప్పేసి నేషనల్ అలయన్స్ యాక్ట్ని ప్రయోగించడం జరిగింది. వాళ్ళందరినీ అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. తర్వాత అదే సంగతి. నాకు దయచేసి మీ దేశంలో అసైలం ఇవ్వండి, అంటే శరణు, నేను శరణు కోరి మీ దేశానికి వచ్చాను, నాకు మీరు ఇక్కడ లేకపోతే నేను నా దేశానికి వెళ్తే నా దేశంలో నాకు ప్రాణ ప్రమాదం ఉంది, అటువంటివి ఏవి చెల్లవు. ప్రతి ఒక్కళ్ళని ఏ పత్రాలు లేకుండా, సరైన పత్రాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళని దేశం నుంచి ఖచ్చితంగా నిర్మోహమాటంగా వెళ్ళగొట్టడమే. చాలామంది సోషల్ మీడియా అంటే మీరు ఎక్స్ ట్విట్టర్లో మీరు గమనిస్తే భారతీయులు చాలామంది ఈ చట్టాన్ని భారతదేశంలో ఎందుకు అమలు చేయరు అని చెప్పేసి అడుగుతున్నారు. నిజానికి భారతదేశంలో అటువంటి చట్టం ముందరి నుంచి లేదు. ఒకవేళ చట్టం అటువంటిది ఏదైనా ఉంటే మరి తెలీదు, భారత ప్రభుత్వం ఏ రకంగా దాన్ని తీసుకునేది, ఏ రకంగా అమలు చేసేది అని. ఒకవేళ అటువంటి రూపురేఖలు, అటువంటి ఛాయలు ఉన్న చట్టం ఏదన్నా ఉంది అని పరిశీలించినా అటువంటి చట్టం ఏది కూడా భారతదేశంలో ఇంతకు పూర్వం ఎప్పుడూ తయారు చేయలేదు. ఇప్పుడు దాన్ని ఇప్పుడున్న పరిస్థితులలో కొత్త చట్టాన్ని అటువంటిది తయారు చేసి దాన్ని దేశం పైన పెట్టాలి అంటే చాలా పరిశ్రమ చేయాల్సి వస్తుంది. దానికన్నా ప్రస్తుతం ఉన్న సమస్యల నుంచి బయటికి వచ్చి ఆ తరువాత మనము వేరే వాటిని ప్రవేశపెట్టడము, తయారు చేయడము అన్నది ఏదైతే ఉందో దాన్ని చూడవచ్చు. ఇప్పుడు మనకి ఎదురుగుండా బోలెడు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఇప్పుడు bangladesh కూడా ఒకటి తయారవుతోంది. వీటన్నిటినీ అధిగమించి ఆ తర్వాత కొత్తవి ఏమన్నా మనం తీసుకుని వాటిని మనం దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ప్రస్తుతం అయితే trump January 20th, 2025లో ఆయన తన అధికారాన్ని చేపట్టబోతున్నాడు. చేపట్టిన మరుక్షణమే దీనిని అమలు చేస్తాను అని ఆయన ట్రూత్ ద్వారా ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని ఆయనంతట ఆయనే స్వయంగా ప్రకటించాడు కాబట్టి దీంట్లో ఇంకా ఎటువంటి శశవిషలు లేవు. ఇది జరిగి తీరుతుంది అని మాత్రం మనం అందరము అనుకోవచ్చు.